హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నిన్న వీడియోకి అయితే చాలా మంచిగా కామెంట్స్ పెట్టారు ఒకళ్ళైతే. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. హవిని కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లా ఫీల్ అవుతున్నందుకు చాలా thanks అండి. ఇంకా ఈరోజు అయితే హవి వాళ్ళ తాతయ్య అయితే వచ్చారండి. ఇంక ఇక్కడ మార్నింగ్ లేసేసరికి నిన్న నైట్ అయితే మేము కట్టేయించుకొని తెచ్చాం కదండి హవికి. ఇంకా నిదట్లోనే పీకేశాడండి. అసలు ఎప్పుడు పీకేశాడో కూడా తెలీదు. ఇంకా మాకేమో భయమేస్తుంది, ఎక్కడికి ఏం కట్ చేసేసుకుంటాడో, మళ్ళీ ఏ తగిలితే మళ్ళీ ఎక్కడ నొప్పి వచ్చేస్తాను మేమేమో భయపడుతున్నామా. మా హవి ఏమో దాన్ని పీకే పనిలోనే ఉన్నాడు. ఇంకా మేమే డాక్టర్లం అయిపోయాం చెప్పాలంటే కనుక. ఇంకా వాళ్ళు ఆయింట్మెంట్ అవన్నీ ఇచ్చారని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. ఇంకా మేమే అయితే వేసేస్తున్నాము ప్లాస్టర్ తీసుకొని, ఎందుకంటే ఏమో దెబ్బ తగిలిద్దేమో అనే భయంతో. డాక్టర్ అయితే చెప్పారు పర్వాలేదు ఇవాళ నైట్ వరకు ఉండి రేపటి నుంచి లేకపోయినా ఇబ్బంది ఏం లేదు అని చెప్పి. కాకపోతే మన ఇది మన సాటిస్ఫాక్షన్ కోసం మనమైతే ఇలా చేసుకుంటున్నాము. ఇంకా ప్రతి గురువారం మా హస్బెండ్ అయితే జాకెట్ ముక్క, పసుపు కొమ్ములు, నేతి లడ్డు, నూట పదహారు రూపాయల డబ్బులు, అరటిపళ్ళు అన్నీ పసుపు రంగులోవి దానం అయితే ఇస్తారండి. దీన్ని బృహస్పతి దానం అంటారు. గురువుకి గురువుకి ఇలా దానం ఇస్తే చాలా మంచిది. ఇంక ఇది ఇలాగా టూ ఇయర్స్ నుంచి అయితే దానం అయితే ఇస్తున్నారు. అలా ఇస్తున్న దగ్గర నుంచి చాలా బాగుందండి. ఇంకా దాని తర్వాత నేనైతే ఇంక గురువారం కాబట్టి మా ఆయన పసుపు రంగులో ఉన్నదే తినాలి అంటారు. ఇంకా అందుకని నేనైతే పోహా కానీ పులిహోర కానీ చేస్తానండి. ఇంకా హవి కోసం అయితే నేను రాగి జావ అయితే పెట్టేశాను. ఇంకా పులిహోర అయితే పెట్టలేం కదండి పిల్లోడికి, అందుకని రాగి జావ అయితే పెట్టి నీళ్ళల్లో అయితే పెట్టాను, తొందరగా చల్లారుతుంది అని చెప్పేసి. ఇవాళ హవి అయితే ఫైవ్ థర్టీకే లెగిసిపోయాడు. వాళ్ళ తాత వచ్చారు కదా, ఇంకా ఎవరైనా కొత్తగా వచ్చేస్తే ఇంకా హవి లెగిసిపోతాడు. దట్టు ఎర్లీగా పడుకోబెట్టేస్తున్నాను కదా, దానివల్ల కూడా ఎర్లీగా లెగుస్తున్నాడు. ఇంకా అందుకే మాకు డే అనేది చాలా ఫాస్ట్గా అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా పులిహోర అయితే నేనైతే తినేసాను. ఇంకా మా హస్బెండ్ మా మావయ్య అయితే తినాలి. మా మావయ్య కూడా పెట్టేసిన తర్వాత హవి అయితే మళ్ళీ మేము పొద్దున్నే వేసిన కట్ట అయితే ఓడబీకేశాడండి. కరెక్ట్గా వన్ అవర్ కూడా ఉంచట్లేదండి. అదేంటో కొత్తగా ఉండి దాన్ని లాగేసేయాలని చెప్పి నోట్లో పెట్టుకొని లాగేస్తున్నాడండి. అదైతే వచ్చేస్తుందన్నమాట. ఇంకా ఎలాగోలా మా హస్బెండ్ అయితే పడుకున్నప్పుడు వేసేసాడు. లేదంటే కనుక లెగుసున్నప్పుడు వేయాలంటే చేయి కదిపేయడం వల్ల చాలా కష్టమైపోతుంది. అందుకని మేమైతే పడుకున్నప్పుడే అయితే వేస్తున్నాము. ఇంకా మా మా ఆనందం కోసం వేయడమే తప్ప మా అబ్బాయి అయితే కాసేపు కూడా ఉంచుకోవట్లేదు. మా హస్బెండ్ అయితే డబల్ ప్రొటెక్షన్ అని చెప్పి డబల్ ప్లాస్టరు బాగా ఎంత గట్టిగానో వేసాడండి. ఇంకా వేసిన తర్వాత ఇంకా పడుకునే ఉన్నాడు. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పడుకున్నాడు. ఇంకా పెయిన్ సిరప్ ఇచ్చారు కదా, దానివల్ల ఏమో మరి. ఇంకా మా మామయ్య అయితే వచ్చారు కదండి. మా మామయ్య వస్తూ వస్తూ ఎన్ని తీసుకొచ్చారో చూడండి. ఇంక ఇప్పుడు చెప్పాలంటే చాలా తక్కువ తెచ్చారు. ఇంకా మామూలుగా కార్ అక్కడ ఉంటే కనుక ఎన్ని తెచ్చేవాళ్ళు అసలు, చాలా అంటే చాలా తెస్తారు. అక్కడ విజయవాడలో విభూ స్వీట్స్ అని అది బాగా ఫేమస్, భవానీపురం దగ్గర ఉంది. అక్కడ మామయ్యకి తెలిసిన వాళ్ళు అనమాట. ఫ్రెష్ అయితేనే ఇస్తారు, లేదంటే కనుక వద్దులేండి అంటారు, అలా అనమాట. ఇంకా హాట్ స్వీట్లు అన్నీ తీసుకొచ్చారు. మా హస్బెండ్కి హాట్ అంటే బాగా ఇష్టం, బాగా తింటారనమాట. నాకు అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదులేండి. నాకు బొబ్బట్లు అంటే ఇష్టము. ఇంకా బొబ్బట్లు కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు వేసినవి తీసుకొని వస్తారనమాట. మేము అక్కడ ఉంటే కనుక వేడి వేడిగా ఉంటాయి అసలు. ప్యాకెట్ ఓపెన్ చేసేసరికి వేడి వేడిగా ఉంటాయి అనమాట, భలే ఉంటాయి. ఇంకా నేను తిరుపతిలో కూడా తిన్నాను కానీ నాకు అంతగా అయితే ఏం నచ్చలేదండి. అక్కడే నచ్చుతాయి నాకు ఎందుకో మరి. ఇంకా ఇంకా అన్నమయ్య లడ్డు, మళ్ళీ బూందీ లడ్డు, కర్బూజాలు, బత్తాయిలు అవన్నీ తెచ్చారండి. చూడండి ఎన్ని తెచ్చారో. పెద్దోళ్ళు అంటే ఇంక అంతే కదా, వాళ్ళు అసలు ఖాళీ చేతులతోనే రారు ఎందుకనో మరి. ఇంకా ఇంకా నేనైతే కొన్ని చీరలు కూడా తెప్పించుకున్నాను. నేను అన్నీ అక్కడే పెట్టేస్తానండి. నేను ఇక్కడ ఇక్కడికి ఏమి ఎక్కువ తెచ్చుకోను, ఎందుకంటే మాకు ఇక్కడ ఎక్కువ ఫంక్షన్స్ ఏమి ఉండవు కదా, ఏదైనా అక్కడే ఉంటుంది. లోకల్గా అమ్మ వాళ్ళదైనా అత్తయ్య వాళ్ళకైనా అక్కడే కదా ఎక్కువగా అని చెప్పి నా అన్ని చీరలు అన్ని డ్రెస్సులు ఎక్కువగా మ్యాక్సిమం అక్కడే ఉంటాయి. జ్యువెలరీ కూడా అంతా అక్కడే ఉంటుంది. నేను ఇక్కడికి అంతా లిమిటెడ్గానే తెచ్చుకుంటాను. ఇంకా ఫస్ట్ చూపించాను కదా వైలెట్ శారీ, అది నా శ్రీమంతం చీర. మా మేము ఇక్కడ తిరుపతిలోనే శుభమస్తులు తీసుకున్నాము. ఇప్పుడు చూపిస్తున్నదేమో ఆరెంజ్ కలర్ అండ్ గ్రీన్ది, ఇది వేరే ఫంక్షన్ కోసం అయితే తీసుకున్నామండి. ఇంక ఈ జాకెట్ ముక్కలు కూడా మేము ఒకసారి తాన్లో తీసుకుంటాము, ప్రతి గురువారం ఇవ్వాలి కదా దానానికి అని చెప్పి ఇంకా విజయవాడలోనే తీసుకున్నాము. ఇంక ఇప్పుడు ఇక్కడ అయిపోయినాయి, అందుకని మా హస్బెండ్ అయితే అక్కడ నుండి తీసుకొని రమ్మని చెప్పారు. ఇంకా మా మామయ్య అయితే వస్తున్నారు కదా అని చెప్పి అది కూడా తీసుకొని వచ్చారు. ఇది వచ్చేసి Havi అన్నప్రాసనప్పుడు శారీ అండి. ఇది కూడా ఈ శారీ కూడా నేను శుభమస్తులోనే తీసుకున్నాను. మేము సౌత్ ఇండియాకు కూడా వెళ్ళాం కానీ ఎందుకనో నాకు శుభమస్తులోనే సెట్ అవుతూ ఉన్నాయి. ఆరెంజ్ కలర్ శారీ ఏమో విజయవాడలో తీసుకున్నానండి, చందన గ్రాండ్లో, అక్కడ సెట్ అయింది. ఇంకా తిరుపతిలో మాత్రం నాకు శుభమస్తునే, ఇంకా వేరేది ఏది సెట్ కావట్లేదు. ఇంకా చూసారు కదా హాట్ అయితే నేనైతే అసలు తిన్ను, నేను ఇప్పుడు డైటింగ్లో ఉన్నానా. మా మామయ్య అయితే బొబ్బట్లు తెచ్చారు కదా, సరే బొబ్బట్లు అయ్యే వరకు ఇంకేం చేయలేమన్నమాట, తింటాను. ఇంకా తర్వాత అయితే తిననండి. బొబ్బట్లు అంటే నాకు చాలా ఇష్టం అండి, అంటే మా మామయ్య తెచ్చే ఇష్టం, మళ్ళీ విడిగా బయట నాకు అంతగా నచ్చలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే అప్పుడు తింటున్నారనమాట. ఇంకా ఇవి చూపించడం మర్చిపోయానండి. ఇంకా రేపు వినాయక చవితి వస్తుంది కదా అని శారీస్ అవి కూడా తెప్పించుకున్నాను. ఇంకా వీటికి ఇవేంటంటే దీపం వెలిగించేసి ఇట్లా పైన ఇట్లా క్యాప్ పెట్టేస్తే గాలి వచ్చినా కూడా కొండెక్కకుండా ఉంటాయి. ఇవి ఎప్పుడో బుక్ చేసామండి, వన్ ఇయర్ పైనే అవుతుంది, కానీ యూజ్ చేయలేదు, అక్కడే పెట్టేసాము. ఇంక మా అత్తయ్యకి చెప్పాను పంపించమని. ఇంకా అవి అను ఇది ఏమో వచ్చేసి సాంబ్రాణి పుల్లలు పెట్టుకుంటాం కదా, దూ ధూప్ స్టిక్స్ లాగా, అదే సాంబ్రాణి అగరబత్తీసు అవి అయితే పెట్టుకుంటే ఇంకా దాని పొగంతా కూడా దానిలోనే పడుతుందని చెప్పి ఇవి వచ్చేసి నేను అరకులో తీసుకున్నాను. అప్పుడు మేము వైజాగ్లో ఉన్నప్పుడు అరకులో ఉండే అరకు వెళ్ళాము, అప్పుడు తీసుకున్నాను అనమాట అక్కడ. దాని తర్వాత ఇంక మా హస్బెండ్ అయితే ఇవాళ ఎల్లో ఎల్లో కలర్ దానము, yellow colour food, yellow colour dress అండి. ఇంకా మా హస్బెండ్కి పూజలన్నా ఇంక ఈ నమ్మకాలన్నా చాలా ఎక్కువ. ఇంకా అలాగే మాకు కూడా అలాగే కలిసి వస్తుంది చెప్పాలంటే కనుక. అలా దొరకడం కూడా అదృష్టమే కదా. చాలామంది అసలు పూజలే చేయరు, కానీ మా హస్బెండ్ అయితే మా ఇంట్లో మా హస్బెండే పూజ కూడా చేస్తారు. మగవాళ్ళు పూజలు చేస్తే చాలా మంచిదంట, మా ఆడవాళ్ళు చేయడం కంటే కూడా. ఆడవాళ్ళు చేస్తే ఆడవాళ్ళకి వాళ్ళ పిల్లలకే వస్తుంది, అదే మగ మగవాళ్ళు చేస్తే ఫ్యామిలీ మొత్తానికి వస్తుందంట, చాలా మంచిదంట. మనం గరికిపాటి వాళ్ళు ఇంకా చాగంటి ప్ర ప్రవచనాల్లో కూడా ఇదే చెప్తారండి. ఇంకా నేనైతే ఎప్పటికప్పుడు ఈ స్టవ్ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఈ కిచెన్ టాప్ అంతా క్లీన్ చేసుకున్నాను కదా, చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు మా మామయ్య కూడా వచ్చారు కాబట్టి బాబునైతే ఎత్తుకుంటారు, కొంచెం పని కూడా చేసుకోవచ్చు. ప్రస్తుతం అయితే Havi పడుకొని ఉన్నాడు. మా అత్తయ్య అయితే రాలేదండి. మా అత్తయ్య వాళ్ళ చెల్లి మా చిన్న అత్తయ్యకి అయితే కాలు కాలైతే ఇరిగిందండి, తొంటి అయితే ఇరిగిపోయి ఆపరేషన్ అయితే చేశారు. ఇవాళకైతే ఫిఫ్టీన్ డేస్ అయింది ఇరిగిపోయి కూడా. దానివల్ల మా చిన్న మా చిన్న అత్తయ్యని చూసుకోవాలి కాబట్టి మా అత్తయ్య అయితే రాలేదు. మా చిన్న అత్తయ్య వాళ్ళ కోడలు కూడా ప్రెగ్నెంట్గా ఉంది, ఎయిత్ మంత్ తనకి. దానివల్ల ఇంకా తను కూడా చూసుకోలేదు కదా, ఇంక ఇక్కడికి రావడానికి అవ్వదు. టూ మంత్స్ బెడ్ రెస్ట్ చెప్పేశారు మా చిన్న అత్తయ్యకి. దానివల్ల మా అత్తయ్య అయితే రాలేదు. లేకపోతే కనుక మా అత్తయ్య కూడా వచ్చి ఉండేవారు. మా మామయ్యకేమో మా Havi అంటే చాలా ఇష్టం. ఇంకా అసలు ఎలా తగిలింది అనగానే ఇంకా లేదు నేను వచ్చేస్తానని చెప్పి అప్పటికప్పుడు టికెట్ అయితే బుక్ చేయించేసుకొని నైట్ అయితే స్టార్ట్ అయిపోయి వచ్చేసారండి. ఇంకా టూ త్రీ డేస్ అట్లా ఉండి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళ పెద్దవాళ్ళు అంతే కదా, పిల్లలంటే ఇంకా చాలా ప్రేమ ఉంటుంది కదా. ఇంకా నేనైతే మా హస్బెండ్కి ఇవాళ లంచ్ బాక్స్లో కూడా పులిహోర పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయినాక నేనైతే వంట చేసుకుందాం నిదానంగా అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా నేను మసూర్ దాలు తోటకూర తెచ్చుకున్నానండి నిన్న. తోటకూర టమాటా అయితే వండాను. స్ప్రౌట్స్ మనం మామూలు రొటీన్లో స్ప్రౌట్స్ అయితే తినేసాను. ఇంక మా మోసంబి కూడా కోసుకుందాం అనుకున్నాను కానీ కొయ్యలేదండి. ఇంకా Havi బాబు అయితే నిద్ర లేసాడు. నిద్ర లేసి ఇంకా ఆడుతున్నాడు అనమాట. ఇంకా అలా తాతతోటి ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా ఆయన ఇష్టము. ఇదిగో చూసారు కదా, కరెక్ట్గా ఫార్టీ మినిట్స్ అండి నిద్ర లేసి ఆ చేతికున్న దాన్ని అయితే పీకేసి ఆ చెయ్యే వాడుతున్నాడండి. అసలు ఎంత భయమేస్తుందో, మళ్ళీ ఏం తగులుతుందో ఏంటో అని మన భయం మనకుంటే ఆ పిల్లోడికి ఏమో అసలుకి ఏం తెలియట్లేదండి. చూడండి మళ్ళీ ఆ తలుపు దగ్గరికి వెళ్తున్నాడు. ఆ తలుపు వల్లే కదా దెబ్బ తగిలింది, అయినా కూడా తెలియట్లేదు. డాక్టర్ అదే అన్నారు, పిల్లలకి నొప్పి తెలియదమ్మా, అది తొందరగా హీల్ అయిపోతుంది, మీరేమీ బాధపడద్దు, అంత ఇబ్బంది ఏమి ఉండదు, బ్యాండేజ్ లేకపోయినా అన్నారు కాబట్టి నేను కూడా ఇంకా ఏ తలుచుకోలేదు. రెండు సార్లు లేచాము, లేచిన దగ్గర నుంచి అయినా కూడా అలాగే చేస్తున్నాడని ఇంకా బొబ్బట్లు అయితే తింటున్నాను ఈవినింగ్, భలే ఉన్నాయండి. మీరు కూడా విజయవాడలో ఉంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. మా అత్తయ్య అయితే కాల్ చేశారు. ఇంకా హవి ఫోన్ హవికి చెవి దగ్గర ఫోన్ పెడితే నవ్వుకుంటున్నాడు మాట్లాడకుండా వింటూ. ఇంకా మార్నింగ్ అయితే నేను తోటకూర పప్పు చేశాను కదా, అదైతే మొత్తం ఇసుక అయిపోయిందండి. నేను చాలాసార్లు కడిగాను కానీ మరేమో తెలీదు, నేను ఇంకా సరిగా వాష్ చేయలేదేమో, అంతా ఇసుక ఇసుక అండి. పాపం మా మామయ్య అయితే ఏమనకుండా తిన్నారు. నేనైతే చాలా టెన్షన్ పడ్డాను, ఏమన్నా అంటారా ఏమన్నా అనుకుంటారా అని చెప్పేసి. ఇంకా సరే ఈవినింగ్ నేనైతే చిక్కుడుకాయ టమాటా వండేసి అండ్ అన్నము చిక్కుడుకాయ టమాటా వండేసి వాకింగ్కి అయితే వెళ్ళామండి. నేను రోజు వాకింగ్కి వెళ్తున్నాను కదా, ఇంకా హాఫ్ అన్ అవర్ అట్లా వాకింగ్ చేసేసి వచ్చేసి హవీకి అయితే ఉగ్గు పెట్టేశానండి. ఉగ్గు ప్రిపేర్ చేసి వెళ్ళిపోయాను. అది వచ్చేసరికి కొంచెం గోరువెచ్చగా ఉంటుంది, పిల్లోడు అంత గోరువెచ్చగానే కదా తినగలడు, వేడివేడిగా తినలేడు కదా. ఇంకా అలా చేస్తానన్నమాట. ఇంకా అన్నము కూర అన్నీ వండేసి వెళ్ళిపోయాను. ఇంక వెళ్ళిపోయి ఇంక వచ్చిన తర్వాత బాబుకి అన్నం పెట్టి ఉగ్గు పెట్టేసి నేను అన్నం తినేసి హవికి అయితే స్టోరీస్ అయితే చెప్తున్నాను. ఇంక ఇది నా డైలీ రొటీన్ ఇంతే ఉంటుంది కదా. మీరు నా పాత వీడియోస్ అన్నీ చూస్తే కనుక మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. కానీ ఇంకా మా మామయ్య వాళ్ళు కానీ మా అత్తయ్య వాళ్ళు కానీ కూరలు ఏమన్నా బాగోకపోయినా అట్లా ఇట్లా ఉన్నా లేకపోతే ఇలా ఉండాలి అలా ఉండాలని రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టరండి. అదొక ప్లస్ పాయింట్. మా హస్బెండ్ కూడా తొందరగా అయితే ఏమనరండి, చాలా పేషెన్స్గా ఉంటారు. ఇంకా గొడవలు అప్స్ అండ్ డౌన్స్ అంటే ఎవరికైనా ఉంటాయి, కానీ ఇలాంటి విషయాల్లో మాత్రం చాలా మంచిగా ఉంటారండి. ఇంకా దాని తర్వాత ఇవాళ ఇంకా చాలా టైర్డ్గా అనిపించిందండి నాకైతే. మధ్యాహ్నం హవితో పాటు నేను కూడా అట్లా కాసేపు పడుకున్నానండి. పడుకున్న తర్వాత లేచినాక కంటిన్యూస్గా నాకు పనే ఉంది. ఇంకా ఇడ్లీలకు కూడా వేశాను. ఇంకా అదైతే మాత్రం నైట్ హవి రోజు సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా పడుకుంటున్నాడు. పడుకున్న తర్వాత నేనైతే మిక్సీ అయితే వేసుకొని ఇంకా ఇడ్లీకి అదంతా పక్కన పెట్టేసుకొని గ్యాస్ అదంతా క్లీన్ చేసేసుకొని షింక్లో అంట్లు మాత్రం ఉంచనండి నేను, అంతా క్లీన్ చేసేసుకొని నేనైతే ఫ్రెష్ అయిపోతాను. ఇంకా దాని తర్వాత ప్రశాంతంగా పడుకుంటాను. ఇప్పుడు రొటీన్ కూడా చాలా చేంజ్ అయిపోయింది ఒక టెన్ డేస్ నుంచి అట్లాగా. ఎర్లీగా పడుకోవడం ఎర్లీగా లెగవడం మంచిదే కదా ఈ హ్యాబిట్. లేట్గా పడుకొని లేట్గా లేచి పనులేం అవ్వకుండా ఉండడం కంటే ఇదే బెటర్ అని నా ఫీలింగు. ఈ బుక్ అయితే హవికి బాగా ఇష్టం అండి. ఇందాక చూసారు కదా అక్కడ స్క్వేర్ దగ్గర మిర్రర్ ఉంటుందని తెలుసు, అది లేపేసి చూస్తాడు. ఇప్పుడు ఇది కూడా ఇలా ఓపెన్ అవుతుంది అని చెప్పి అది కూడా ఓపెన్ చేసి చూస్తాడనమాట. ఎన్ని తెలుస్తున్నాయో ఎంత గుర్తుంటుందో పిల్లలకైతే అనిపిస్తుంది నాకైతే. భలే క్యూట్గా ఉంటుంది కదా ఇలా చూస్తే కనుక. ప్లీజ్ నా వీడియో మాత్రం లైక్ చేయండి, ఒక లైకే కదా చేయండి. లైక్ చేస్తే ఇంకా కొత్త వాళ్ళకు కూడా వెళ్తాయి నోటిఫికేషన్స్, అందుకే అడుగుతున్నానండి. ఇంకా రోజు rhymes, stories, touch and feel book అదంతా చెప్తూ ఉంటానండి. ఇవాళ అయితే ఒక స్టోరీ వచ్చింది, చాలా బాగుందండి. ఆ స్టోరీ అయితే నేను ఖచ్చితంగా మీకైతే చెప్తాను.
The father's love అని చెప్పి ఒక స్టోరీ అయితే ఉందండి. ఇది నేను కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పిక్చర్ అయితే యాడ్ చేస్తాను చూడండి. ఈ ఫాదర్స్ లవ్ అని చెప్పి forty five years old son అని eighty three eighty years old నాన్న అంటే నలభై ఐదేళ్ళ కొడుకుని ఎనభై ఏళ్ళ నాన్న ఏమడుగుతాడంటే క్రో క్రౌ అంటే కాకి వచ్చింది, నాన్న ఏంటిది అది అని అడుగుతాడు. నాన్న అది కాకి అని చెప్తాడు. అలాగా త్రీ ఫోర్ టైమ్స్ అడిగితే వాళ్ళ కొడుకుకి చాలా ఇరిటేషన్ వచ్చి ఎన్నిసార్లు అడిగింది అడుగుతావని ఇసుక్కుంటాడు. అప్పుడు వాళ్ళ నాన్న ఒక డైరీ తీసుకొచ్చి, నాన్న ఈ డైరీలో ఈ పేజ్ చదువు అంటే ఆ పేజ్లో ఆ బాబు చిన్నగా ఉన్నప్పుడు క్రోన్ చూసి నాన్న క్రో వచ్చిందని ట్వంటీ త్రీ టైమ్స్ అడిగాడంట. ట్వంటీ త్రీ టైమ్స్ వాళ్ళ నాన్న పేషెన్స్ తోటి ఆన్సర్ అయితే చేశాడంట. అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మా అబ్బాయి ఎగ్జైట్ అయ్యాడని రాసి వాళ్ళ కొడుకు అయితే చాలా గిల్టీగా ఫీల్ అయ్యి సారీ అయితే చెప్పాడు. ఎంత బాగుందో కదా స్టోరీ. మనం కూడా మన పేరెంట్స్ని చాలా ఇరిటేట్ ఇసుక్కుంటూ ఉంటాము, కానీ వాళ్ళు చిన్నప్పుడు ఇప్పుడు నేను నా కొడుకుని ఎలా చూసుకున్నాను అలాగే చూసుకుని ఉంటారు కదా. ఏంటో కానీ మనకు వాళ్ళు మనల్ని ఎంత పేషెన్స్గా ఎంత ప్రేమగా చూసుకున్నా వాళ్ళని వాళ్ళని మనం ఎందుకు ఇసుక్కుంటామో ఏంటో మరి గ్రాంటెడ్గా తీసుకుంటాం కదా. మన పేరెంట్స్ని వాళ్ళతో కూడా కేరింగ్గా లవ్గా మాట్లాడితే వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఈ స్టోరీ చదివినాక నాకైతే భలే బాధగా అనిపించిందండి. రేపు మన పిల్లల్ని కూడా మనల్ని ఇసుక్కోవచ్చు, ఇంకా మనం ఏం చేయలేము, కానీ వాళ్ళ మీద మనకి అంతే ప్రేమ ఉంటుంది కదూ. ఓకేనా, thank you అండి. వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. Thank you.